KR five news కి స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికల్లో brs కార్యకర్తలను గెలిపించుకోవాలి ఎలమంచిలి శ్రీనివాసరావు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో brs కార్యకర్తలను జెడ్పీటీసీలుగాను, ఎంపీటీసీలుగాను, ఎంపీపీగాను, సర్పంచ్గాను అధిక సంఖ్యలో గెలిపించుకోవాలని ఉమ్మడి రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు ఎలమంచిలి శ్రీనివాసరావు సూచించారు. ఆదివారం రోజున నిజామాబాద్ జిల్లా మోస్రా మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన సూచించారు. ఎన్నికలకు కావాల్సిన ఆర్థిక సహాయం కానీ ఇంకా ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తామని, భారీ మెజారిటీతో కార్యకర్తలను గెలిపించుకోవాలని ఆయన అన్నారు. అధికార పార్టీ వారు ఎలాంటి భయాందోళనకు గురి చేసినా భయపడకూడదని, ధైర్యంగా ఎదుర్కోవాలని ఆయన కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చారు. రాబోయే రోజుల్లో పోచారం శ్రీనివాసరెడ్డికి తగిన బుద్ధి చెబుతామని మోస్రా కార్యకర్తలు గట్టిగా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీఆర్ఎస్ నాయకులు ప్రశాంత్ రెడ్డి అధ్యక్షత వహించగా కార్యక్రమానికి municipal vice chairman Zubair Kamareddy, రైతు సమన్వయ మాజీ అధ్యక్షులు అంజిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ నార్ల రత్నకుమార్ ఈ కార్యక్రమంలో హాజరవగా మూచి గణేష్, అబ్బయ్య, పిట్ల హరీష్, ఏజాస్ మక్బూల్, రవీందర్ గౌడ్, శ్రీనివాసరెడ్డి, మద్దెల రాములు, తిమ్మాపూర్ రమేష్, రాజాకూర లక్ష్మణ్, సొసైటీ డైరెక్టర్ గంగప్రసాద్ పాల్గొన్నారు.
కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ప్రమేయం వల్ల ఇవాళ పెద్ద మొత్తం మీద కాంట్రాక్ట్లు చేసుకుని పెద్ద మొత్తం మీద బాన్సువాడ కాన్స్టిట్యున్సీ లూటీ చేసినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారి దగ్గర డబ్బులు చాలా ఉన్నాయి. వాళ్ళ మనుషులతోని డబ్బుల పరంగానో కేసుల పరంగానో ఇబ్బందులు పెట్టి మన కార్యకర్తలు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఆర్థికమైన అంశం మాత్రం ఈ నియోజకవర్గంలో రేపటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ అండదండలు మాకు స్పష్టంగా కావాలని మేము స్పష్టంగా చెప్పడం ఆల్రెడీ జరిగింది. రేపు దాన్ని అమలు పరుస్తామని కూడా చెప్తున్నాం. ఒక నిబద్ధత గల కార్యకర్త, నేను రేపు పోటీ చేస్తా, నాకున్నటువంటి కుల బలమో, నాకున్నటువంటి కార్యకర్తల బలమో, నాకున్నటువంటి గ్రామంలో నేను పనిచేసేటువంటి క్రమంలోనూ ఒకవేళ అవకాశం వస్తే ఆర్థిక పరమైన అంశమే కనుక అడ్డం వస్తే స్పష్టంగా నేను ముందుండి చెప్తున్నా, కేటీఆర్ గారిని గట్టిగా నిలబెట్టైనా సరే ఆర్థిక పరమైన అంశాన్ని ఎంపీటీసీయా, సర్పంచా, లేకపోతే జెడ్పీటీసీయా అన్ని రకాల అండదండలు ఇచ్చి మీ అందరి సహకారంతో బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్న తొమ్మిది మండలాలు మనం కైవసం చేసుకునేటట్టు స్పష్టంగా పనిచేద్దామని మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ, పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఇప్పటికే రాత్రులు నిద్ర ఉండలేదు. ఇదేం brs పార్టీ నాకు అర్థమైతలేదు. నేను చెల్లెగాళ్ళందరినీ బయటకు తెచ్చుకున్నా, ఏమన్నా చిన్న చిన్న కార్యకర్తలు ఒక ఐదుగురు పది మంది ఉంటారు, ఈ కొడుకులను పంపిస్తే నాలుగు రోజులు ఆనికి ఆనికి పైసలు ఇచ్చి కొనేస్తారు. అరే ఈ పరిస్థితి ఉండదని నేను అనుకుంటే వీళ్ళు ఆడికి వందల వందలు కనపడుతుంది, ఇట్లెట్లా అని పరేషాన్లు ఉన్నారు. ఆ పరేషాన్లు, ఆ నిద్రలేని రాత్రులు ఆయన కూడా మనందరం అదేవిధంగా పనిచేద్దామని ప్రత్యేకంగా చెప్తున్నాం. మీరు కొన్ని కొన్ని అనుభవాలు చూసారు. ఈరోజు కూడా పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వెళ్ళి ఒక సామాన్య కార్యకర్త కలవాలంటే ఆడొక మనిషిని బయట పెడతారు. మోసరాకి వెళ్ళి పిట్ల శ్రీరాములు ఫోన్ చేసి వాడికి ఫోన్ చేసి వాడు మనవాడే కలపమంటే కలుపుతారు. పిట్ల శ్రీరాములకి వాడు ఫోన్ చేస్తాడు, పలానా పిట్ల హరీష్ వచ్చిండు మరి కలపాలన్నా వద్దంటే ఏ అని కలనీకు వాడు మనోడు కాదు అని కలనీకు అని చెప్తారు. ఇటువంటి పరిస్థితులు ప్రతి మండలంలో ఒక ఇద్దరు ముగ్గురు చెల్లెగాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే భాస్కర్ రెడ్డికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, పలానోడు వచ్చిందంటే కలవనీయరు. రెండు మూడు గంటలు కూర్చుండబెట్టి సార్ లేడు, సార్ లేదు పండుకున్నాడు, సార్ రెస్ట్లో ఉన్నాడు. ఈ రకంగా కార్యకర్తలు హింస పెట్టి ఒక పదేళ్ల పాటు సుదీర్ఘమైనటువంటి రాజకీయ వ్యవస్థని చీమలు పుడితే ఏదైతే ఒక సామెత చెప్తారు, చీమలన్నీ కలిసి ఒక పుట్ట పెడితే దాంట్లో పాము చేరి రాజ్యం వెళ్తుందట. శ్రీనివాసరెడ్డి గారు ఆ రకంగా మనందరం చీమలుగా పెట్టిన ఎస్సీ వాళ్ళు తమ్ముడు సాయిలు అని ఉండేవాడు. ఆ సాయిలు ఆ సాయిలు ఎంత నిబద్ధత అంటే పోచారం శ్రీనివాసరెడ్డి వస్తుంటే వారికి ఎన్ని పనులు ఉన్నా సరే మానుకొని నలుగురు కార్యకర్తలు జమ చేసి మా సారు మా సారు మా సారు అని గుండె మీద చేసుకొని అందరినీ జమ చేసి కార్యకర్తలు మొబిలైజ్ చేసే కార్యకర్త. అటువంటి కార్యకర్త ఇంటికి పోయి అరే సాయిలు నీ ఇల్లు ఇట్లుంది, నీదేం కదా, ఇట్లుంటే ఎట్లా, ఇల్లు కూలగొట్టు నీకేం కావాలి ఇల్లు ఇస్తామని చెప్పి ఇల్లు ఇచ్చిరట. సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్, మీరు ఇచ్చే పైసలు సరిపోవు సార్, నేను ఇబ్బందులు ఉన్నా సార్, నన్ను వద్దు సార్, నాకు ఉన్న ఇంట్లో ఉంటా మంచిగా ఉంటా అంటే లేదు లేదు కూలగొట్టిన దాకా ఇట్లా పెట్టామని చెప్పిరట. ఉండి నిలబడి కూలగొట్టిరట. కూలగొట్టినాక ఇల్లు ఇచ్చిరట. ఇల్లు ఇస్తే పాపం ఆండో ఇండో గుంటో సంటో అమ్ముకొని ఇంత అంత భార్య మెడలో బంగారం ఉంటే అమ్మిండట. అమ్మి ఇల్లు అయితే కంప్లీట్ చేసుకున్నాడు. ఇల్లు కంప్లీట్ చేసిన క్రమంలో మూడు బిల్లులు రెండు లక్షల నలభై వేలు ఇచ్చి మిగిలిన పైసలు పోతే నీ ఒక్కరిదే పని ఉందా, నాకు వేరే పని ఏం లేదా, ఊకే ఏం సతాయిస్తున్నావు, ఊకే రాకు మంచిగా ఉండదు మర్యాద అని బెదిరించినాడు. అన్న ఇది పరిస్థితి. brs పార్టీ కోసం పనిచేసి జెండా మోసి కైలేపల్లిలో సర్పంచ్ గెలిపించినాం, ఎన్నో కార్యక్రమాలు చేసినాం, ఇంత కావాల్సినంత మందికి ఇండ్లు ఇప్పించినాం, మా పరిస్థితి ఇట్లుందన్న అనేటువంటి పరిస్థితులు ఇవాళ ప్రతి గ్రామంలో కోకొల్లలు ఉన్నాయి. మనము ఇబ్బంది పడ్డ ప్రతి కార్యకర్తకు భరోసా ఇవ్వండి. రేపటి పది నెలల లోపల ఒకవేళ ఈ బీహార్ ఎన్నికల నోటిఫికేషన్ వస్తే వాటితో పాటు దేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ అన్ని ఎన్నికలు అయిపోతాయి. ఒకవేళ ఈ లోపల కనుక వస్తే ఎన్నికలు వస్తాయి, ఈ లోపల రాకపోతే స్పీకర్ స్పష్టంగా ఈ నెలాఖరు లోపల నిర్ణయం తీసుకోవాలి. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోయినా కేసీఆర్ గారి నాయకత్వంలో మన కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ పెద్ద ఎత్తున సుప్రీంకోర్టులో వేసి ఎవరెవరైతే పార్టీ వేరున్నారో వాళ్ళు స్పష్టంగా ఇంటికి పంపేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. ఆ రకంగా చేసిన ఒక రెండు మూడు నెలల్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేని మూడు అక్షరాలకి దూరం అయ్యి నిద్రలేని రాత్రులు అనుభవించాలంటే తొమ్మిది జెడ్పీటీసీలు గెలిపించాలా, పది నెలల్లో వచ్చేటువంటి ఎమ్మెల్యే ఎన్నికల్లో brs ఎమ్మెల్యేలు ఈ బాన్సువాడ నియోజకవర్గంలో చూసినప్పుడే మనందరం నిజమైన కార్యకర్తలు అయితే ప్రత్యేకంగా మీ అందరినీ కోరుకుంటూ.
రేపటి భవిష్యత్తు బాన్సువాడ నియోజకవర్గంలో brs అనేటువంటి కార్యక్రమానికి మీ అందరి సహకారం ఉండాలా. మరి ఆ మూడు గ్రూపులలో రేపు ఎవరన్నా సరే ఒకవేళ వస్తే కూడా ఆ గ్రామాల వారీగా మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటాం. ఆ వచ్చేటువంటి వ్యక్తి మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఆయన ఎమ్మటి వచ్చే కార్యకర్తలు మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, దానివల్ల మన కార్యకర్తలకు ఏమైనా నష్టం జరుగుతుందా, ఎటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి పూర్తి స్థాయిలో ఇచ్చేసి బాన్సువాడ నియోజకవర్గంలో brs అండ ఉంటే గెలుస్తామనేటువంటి వాతావరణాన్ని చేయాలనే ప్రధాన ఉద్దేశంతో ఇవాళ brs ఎక్కడుంది అనేటువంటి పరిస్థితిని చూపిద్దామనే ఇవాళ మూడు మండలాల పార్టీ పార్టీ కార్యకర్తల సమావేశం పెట్టింది. ఒకటి మోసరా, రెండు నస్రుల్లాబాద్, మూడు రుద్రూరు. ఇందాక నేను వచ్చేటప్పుడు మన చందూరు మాధవరెడ్డి కలిసిండు, అన్న ఈ అన్నదన్న పోస్ట్పోన్ చేయొద్దన్న, రేపు ఎట్లుంటుందేమో, ఇప్పటికే రెండు సార్లు పోస్ట్పోన్ చేసినాం, మీరు ఏమన్నా చేయండి. ఇవాళ రాత్రి పన్నెండు కానీ మేము చందూరులో రెండు వందల మంది కార్యకర్తలు, ఈ ఐదు గ్రామాలకు రెండు వందల మంది కార్యకర్తలు మేము ఉంటాం అన్నాడు. నేనన్నా రెండు వందలు ఇప్పుడు ఇప్పుడు చెప్తే ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎవరు వస్తారంటే, అన్న మీరు రెండు వందలు లెక్క పెట్టుకోండి, రెండు వందల మంది నిజాయితీ గల కార్యకర్తలు, నిబద్ధత గల కార్యకర్తలు కనుక లేకుంటే మీరు వెనకకి వెళ్ళిపోండి అంటుండు. అంత నిర్ణయము, అంత స్పష్టత ఉన్నటువంటి నాయకత్వం కానీ కార్యకర్తలు కానీ ఉన్నటువంటి మనం స్పష్టంగా మీ అందరి సహకారంతో తొమ్మిదికి తొమ్మిది జడ్పీటీసీలు గెలిపించి భవిష్యత్తు brs పార్టీదే. ఎవరున్నా, భాస్కర్ రెడ్డి ఉన్నా, శ్రీనివాస్ రెడ్డి ఉన్నా, లేకపోతే ఇంకెవరున్నా కూడా రేపటి పరిస్థితులు brs మేలు చూద్దామనేటువంటి మంచి స్ఫూర్తితో పనిచేయాలని ప్రత్యేకంగా మీ అందరినీ కోరుకుంటూ ఈ ఇంత ఇంత స్ఫూర్తితో ఇవాళ మోసర చిన్న మండలం ఇంకా పూర్తి స్థాయిలో brs అభిమానులు ఇంకా కొంతమంది బయటకు రావట్లేదు, వాళ్ళందరినీ కూడా రేపటి పరిస్థితుల్లో బయటకు తెచ్చుకొని మోసరా మండలం గతంలో brs ఎట్లుందో అదే రకంగా మీ అందరి సహకారంతో మోసరాతో పాటు తొమ్మిది మండలాల్లో జడ్పీటీసీ, ఎంపీపీ రెండు మనం గెలిచేటువంటి పరిస్థితులు ప్రత్యేకంగా చేద్దామని మీ అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ.